Patancheru పారిశ్రామిక వాడలో జరిగిన బ్లాస్ట్ ఎందరో జీవితాల్ని బుగ్గిపాలు చేసింది. ఎన్నో కుటుంబాల్లో కన్నీటి వేదనను మిగిల్చింది. ఈ ప్రమాదంలో తూర్పుగోదావరి జిల్లా చాగళ్లకు చెందిన పొలిశెట్టి ప్రసన్న మృత్యువాత పడ్డారు. చాగళ్లకు చెందిన శ్రీనివాసరావు, రామలక్ష్మి దంపతులు. శ్రీనివాసరావు తాపీ మేస్త్రిగా పనిచేస్తూ మదర్ తెరీసా సేవా సమితి పేరిట సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఆయనకు ప్రసన్న, ప్రభుకుమారి అని ఇద్దరు కుమార్తెలు. శ్రీనివాసరావు మేననుడు యాతం జయమహేష్ సిగాచి ఇండస్ట్రీలో పనిచేస్తూ ఉన్నాడు. డిగ్రీ పూర్తి చేసిన ప్రసన్నకు అదే సంస్థలో 2 నెలల క్రిందట ఉద్యోగం వచ్చింది. త్వరలో సమీప బంధువుతో ఆమెకు వివాహం చేయాలని అనుకుంటూ ఉండగా పరిశ్రమలో సోమవారం జరిగిన ప్రమాదంలో ప్రసన్న ప్రాణాలు కోల్పోయారు. దాంతో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. పటాన్చెరు పారిశ్రామిక వాడలో జరిగిన బ్లాస్ట్ ఎందరో జీవితాల్ని బుగ్గుపాలు చేసింది. ఎన్నో కుటుంబాల్లో కన్నీటి వేదనను మిగిల్చింది. ఈ ప్రమాదంలో తూర్పుగోదావరి జిల్లా చాగల్లుకు చెందిన పొలిశెట్టి ప్రసన్న మృత్యువాత పడ్డారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. Srinivas.
Madhavi, తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం చాగల్లు ప్రాంతానికి చెందినటువంటి పులిశెట్టి ప్రసన్న 2 నెలల క్రితం అటు హైదరాబాద్ లో శివారు పాశమైలారంలో సిగాచి కెమికల్స్ లో ఉద్యోగంలో చేరడం జరిగింది. అయితే జరిగినటువంటి పేలుల్లో ఆవిడ కూడా మృతి చెందినట్లు కుటుంబ సభ్యులు చెబుతున్నారు. ఇంకా ఆవిడ మృతదేహం లభ్యం కాకపోవడంతో కుటుంబ సభ్యులంతా కూడా కొంత ఆవేదనకు గురవుతున్నారు. చేతికంది వచ్చిన కూతురు 2 నెలల క్రితం ఉద్యోగంలో చేరి తమ కుటుంబానికి అండగా ఉంటుందని చెప్పి వాళ్ళంతా కూడా భావించిన నేపథ్యంలో అనుకోని ఘటనలో ఆమె మృతి చెందడంతో వాళ్ళంతా కూడా తీవ్ర దిగ్బంధకు గురయ్యారు. అలాగే గ్రామానికి చెందిన వాళ్ళంతా కూడా కొంత విషాద ఛాయలు వ్యక్తం చేస్తున్న సందర్భం అయితే కూడా తమతో ఎప్పుడు కలివిడిగా ఉండేటువంటి ప్రసన్న ఎలా మృతి చెందడం వాళ్ళంతా కూడా కొంత ఆవేదనకు గురవుతున్న పరిస్థితి అయితే కూడా ఉన్నాయి. ప్రభుత్వం తమ కుటుంబాన్ని ఆదుకోవాలని చెప్పి వాళ్ళంతా కోరుతున్నారు. అయితే ప్రసన్న తండ్రి కొంత సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. గ్రామంలోనే మదర్ తెరిసా సేవా సంస్థను నెలకొల్పి అలాగే కొంత అట్టడుగునున్న వారికి కొంత సహాయం చేసే కార్యక్రమం అయితే కూడా తండ్రి చేపడుతున్న సందర్భం అయితే కూడా తండ్రితో కలిసి ప్రసన్న కూడా కొన్ని సేవా కార్యక్రమాలు చేపట్టారని చెప్పి కూడా స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తులు అయితే కూడా చెబుతున్న పరిస్థితి ఉంది. మాది.
Right, thank you Srinivas.
శ్రీరమ్య నిఖిల్ రెడ్డి దంపతులది మరో కన్నీటి గాథ. వైఎస్ఆర్ కడప జిల్లాకు చెందిన నిఖిల్ కుమార్ రెడ్డి, శ్రీరమ్య నవదంపతులు పాశమైలారం ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. ముద్దనూరు మండలం పెనికలపాడు గ్రామానికి చెందిన ప్రసాద్ రెడ్డి, మాధవి దంపతుల కుమారుడు నిఖిల్ కుమార్ రెడ్డి సిగాచి ఫార్మా కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. అతడికి అక్కడే ఉద్యోగం చేస్తున్న ఎన్టీఆర్ జిల్లా మిస్సన్నపేట మండలం పుట్రేళ్ల గ్రామానికి చెందిన రామాల శ్రీరమ్య పరిచయమైంది. అది తర్వాత ప్రేమగా మారడంతో ఏడాది ఏప్రిల్ 20న హైదరాబాద్లోని ఆర్య సమాజంలో వివాహం చేసుకున్నారు. ఏప్రిల్ 25న సొంత గ్రామమైన పెనికలపాడు గ్రామానికి వచ్చి పెద్దల ఆశీర్వాదం తీసుకున్నారు. ఆ తర్వాత ముద్దనూరు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో తమ వివాహానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకుని తిరిగి హైదరాబాద్ వెళ్లారు. ఆషాఢమాసం వెళ్లాక వీరిద్దరికీ పెద్దల సమక్షంలో వైభవంగా మళ్లీ పెళ్లి చేయాలని కుటుంబ సభ్యులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ క్రమంలోనే సోమవారం ఫార్మా కంపెనీలో చోటు చేసుకున్న ప్రమాదంలో నవదంపతులిద్దరూ అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సురేందర్ అందిస్తారు. సురేందర్.
పటాన్చెరు పాశమైలారంలో సిగాచి కంపెనీలో జరిగినటువంటి ప్రమాదంలో కడప జిల్లా ముద్దునూరు మండలం పెనకలపాడుకు చెందినటువంటి నవ దంపతులు మృత్యు పాశానికి బలయ్యారని చెప్పవచ్చు. నిఖిల్ కుమార్ రెడ్డికి దాదాపు 3 సంవత్సరాల కిందట పాశ మైలారంలో ఉన్నటువంటి సిగాచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. అక్కడే పరిచయమైనటువంటి శ్రీరమ్యతో ఇద్దరు పరిచయం కాస్త ప్రేమగా మారడం, వాళ్ళిద్దరు కూడా ప్రేమ వివాహం చేసుకున్నారు. కులాంతర వివాహం కావడంతో ముందుగా పెద్దలు ఇద్దరు ఒప్పుకోకపోవడంతో నేరుగా నిఖిల్ కుమార్ రెడ్డి తన భార్యగా చేసుకున్నటువంటి శ్రీరమ్యను తీసుకొని ఈ ఏడాది 4వ సంవత్సరం 20 తారీఖున ముద్దునూరుకు వచ్చి తన తల్లిదండ్రులకు విషయం చెప్పి అక్కడే ఒక రోజు పాటు ఉండి తిరిగి మళ్ళీ కంపెనీలోకి వెళ్ళిపోయారు. తర్వాత మళ్ళీ గత 10 రోజుల కిందట కూడా ముద్దునూరుకు వచ్చి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ వివరించడంతో పాటు శ్రీరమ్య కుటుంబీకులు ఉన్నటువంటి స్థితిని అలాగే వాళ్ళ పరిస్థితిని కూడా ఇక్కడ తన తల్లిదండ్రులకు చెప్పి నిఖిల్ కుమార్ రెడ్డి గత 10 రోజుల కిందటనే మళ్ళీ కంపెనీకి చేరాడు. వాస్తవంగా ఆ రోజు వాళ్లకు ఉన్నటువంటి డ్యూటీ షిఫ్ట్ కాకపోయినప్పటికీ ఆ షిఫ్ట్లో వేరే వాళ్ళు సెలవు పెట్టడంతో ఇద్దరు కూడా దంపతులు ఒకసారిగా డ్యూటీకి వెళ్లడం, అక్కడ ప్రమాద ఘటనలో ఇద్దరు కూడా ప్రాణాలు విడిచారు. కులాంతర వివాహం కావడంతో శ్రీరమ్య కుటుంబ సభ్యులు నిఖిల్ కుమార్ రెడ్డిని ఇంకా యాక్సెప్ట్ చేయకపోవడంతో నిన్న జరిగిన ప్రమాద ఘటనలో నిఖిల్ కుమార్ రెడ్డి తల్లి అక్కడికి ప్రమాదం జరిగినటువంటి సంఘటన ప్రాంతానికి చేరుకోవడంతో తనే తన కోడలిని ఆనవాళ్లు గుర్తుపట్టడము, తన బట్టలు మెట్టలు గుర్తుపట్టడంతో అక్కడ సమాచారం చేరవేసి వాళ్ళ తల్లిదండ్రులకు కూడా చెప్పడంతో నిన్ననే అక్కడికి వెళ్ళినటువంటి కుటుంబ సభ్యులు ఇటు నిఖిల్ కుమార్ రెడ్డి, శ్రీరమ్య దంపతులకు చెందినటువంటి మరణ వార్త విని ఒకసారిగా విషాద ఛాయలు అలుముకోవడంతో పాటు వాళ్ళ బాడీలను కూడా తీసుకొచ్చారు. నిఖిల్ కుమార్ రెడ్డి బాడీని ముద్దునూరు సమీపంలో ఉన్నటువంటి పెనకలపాడుకు, అలాగే శ్రీరమ్య బాడీని ఎన్టీఆర్ జిల్లాకు ఎవరి కుటుంబ సభ్యులు వాళ్ళు తీసుకెళ్లి ఇవాళ ఉదయమే వాళ్ళిద్దరికీ కూడా అంత్యక్రియలు పూర్తి చేసినటువంటి పరిస్థితి ఉంది. రెండు గ్రామాలలో కూడా నూతన నవదంపతులు ఆ మరణంలోనూ ప్రేమికులుగానే మిగిలిపోయారన్నటువంటి విషాద ఛాయలైతే గ్రామాలలో అలుముకున్నాయనే చెప్పుకోవచ్చు. మరో ప్రధాన అంశం ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి ఈ కుటుంబీకులు ఏదైతే మృతులకు కోటి రూపాయలు విరాళం ప్రకటించడంతో ఒకవైపు సంతోషంగా ఉన్నప్పటికీ ఇద్దరు కూడా నవదంపతులు కొత్తగా పెళ్లి చేసుకున్నారు. ఒక మంచి జీవితాన్ని ప్రారంభించాల్సినటువంటి సమయంలో అక్కడ ఆ మృతులుగా మిగలడం మాత్రం రెండు కుటుంబాల్లో విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. ఇద్దరిని కూడా అంత్యక్రియలు పూర్తి చేయడంతో ఈ రోజు ఉదయాన్నే వాళ్ళ ఇద్దరికి కూడా అంత్యక్రియలు పూర్తయ్యాయి. ఏదేమైనప్పటికీ ఇలాంటి సంఘటనలు జరగడంతో ఒక్కసారిగా కుటుంబాల్లో తీరని బాధ మాత్రం వాళ్ళ గ్రామాల్లో కనిపిస్తుంది.
Right, thank you Surender.
మా చిత్రాడు ఏ బండిలో వస్తాడు? మా చిత్రాడు ఏమైపోయిందో?